గురుగారు, వివాహ పొంతంలో ఇంకొకటి మహేంద్ర కూటమి. అసలు మహేంద్ర కూటమి అంటే ఏంటండి?
తప్పకుండా అమ్మా. మహేంద్ర కూటమి అంటే వివాహ పొంతనలో కొంత భాగం, అంటే ఒక పార్ట్. ఈ మహేంద్ర పొంతన మనం చూసేటప్పుడు ముఖ్యంగా వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రం వరకు క్యాలిక్యులేట్ చేస్తారు. క్యాలిక్యులేట్ ఎలా చేస్తారంటే వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రం నాలుగు, ఏడు, పది, తర్వాత పదమూడు, పదహారు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై ఐదు అనే సంఖ్య రావాలి. ఉదాహరణకి వధువుది అశ్విని నక్షత్రం అంటే అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి వాళ్ళని చేసుకోవచ్చు. అలానే దానికి మళ్ళీ నాలుగు తర్వాత ఏడు వస్తుంది, అంటే అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, అంటే పునర్వసు వాళ్ళని చేసుకోవచ్చు. అంటే సంఖ్యల క్రమ సంఖ్య ఇది. అంటే వధువు నక్షత్రం నుంచి వరుణ నక్షత్రం ఎంత సంఖ్య కావాలనేది ఒకటి, అంటే క్యాలిక్యులేషన్లో అంటే నాలుగు కావచ్చు, ఏడు కావచ్చు, పది కావచ్చు, పదమూడు కావచ్చు, పదహారు కావచ్చు, పదమూడు కావ పంతొమ్మిది కావచ్చు, ఇరవై రెండు, ఇరవై ఐదు, అంటే ఈ సంఖ్యలు మాత్రమే రావాలి. ఈ సంఖ్యలు రాకుండా వేరే సంఖ్యలు ఉంటాయిగా, ఒకటి, రెండు, మూడు, ఐదు, ఆరు, మిగతా సంఖ్యలు వచ్చినాయి అనుకోండి, ఇద్దరి మధ్యలో కలహ కలహం అనేది జరుగుతుందని అర్థం. కలహం అంటే ఏంటంటే భిన్నమైన అభిప్రాయాలు. అంటే ఎలా ఉంటుందంటే ఆ అభిప్రాయం అనేది సాధారణంగా కాపురం చేస్తుంటారు, అంటే సంతృప్తికరమైన కాపురం చేయరు. ఒక వ్యక్తికి తండ్రి మీద ప్రేమ ఉంటుంది, తల్లి మీద ప్రేమ ఉంటుంది, అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు. మనిషికి ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో ప్రేమ లేదనుకోండి జీవితం అనేది వ్యర్థంగా ఉంటుంది. అలానే పిల్లల మీద ప్రేమ ఉంటుంది. అలానే ఇక్కడ ప్రేమ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇద్దరు కూడా సఖ్యతగా ప్రేమగా కాపురం చేయరు. ఏదో మా నాన్నగారు పెళ్లి చేశారు నేను చేస్తున్నా అని ఈ అమ్మాయి అనుకుంటుంది, ఈ అబ్బాయి అనుకుంటా మా అన్నయ్య పెళ్లి చేశాడు నేనేదో చేస్తున్నా, ఏదో ఈ జీవితం నడవని ఇంకా ఏదో ఇరవై ఏళ్ళు మరి ముప్పై ఏళ్ళు బతుకు తర్వాత ఎవరు బతికేది లేదని అడ్జస్ట్మెంట్ అవుతుంటారు. కానీ సజావుగా సాగదు. అంటే సజావుగా క్లారిటీగా సాగదు జీవితం. క్లారిటీగా సాగదంటే ఏమిటంటే ఇద్దరు కూడా అన్యోన్య దాంపత్యంతో అలానే ప్రేమగా ఉండటం ఒకటి. ప్రేమ అనేది ఏంటంటే డబ్బిచ్చి కొనుక్కునే వస్తువు కాదు అది, అది మనసులోంచి ఉద్భవించాలి. ఆ ఉద్భవించడం అనేది వీళ్ళిద్దరి మధ్యలో ఉండదు. ఉద్భవించలేకపోతే ఏంది, ఇప్పుడు ఈ కాలంలో మనం చూస్తున్నాం, కొంతమంది మాకు జాతకానికి వచ్చినప్పుడు మా అబ్బాయికి పెళ్లి చేసామండి, వాళ్ళు న్యూయార్క్లో ఉన్నారు, ఇద్దరు జాబ్ చేస్తున్నారు, ఇద్దరు కూడా ఒక ఇల్లు తీసుకున్నారు, ఆ ఇల్లుకి ఇద్దరు పేమెంట్ చేసుకుంటున్నారు, చెరిసగం చేసుకుంటున్నారు, గ్రోసరీ స్టోర్కి వెళ్తున్నారు, సామాన్లు తెచ్చుకుంటున్నారు, ఇద్దరు పే చేసుకుంటున్నారు, ఇద్దరు చెరిసగం చేసుకుంటున్నారు, ఎవరి బెడ్లు వాళ్ళవేనండి అన్నారు, ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటున్నారు. ఎవరి రూములో వాళ్ళు ఉండేటట్టయితే ఇంకెందుకు పెళ్లి చేసుకోవటం, అవునా? ఎవరి రూములో వాళ్ళు ఉండేటప్పుడు స్టూడెంట్ లైఫ్లో చదువుకునే విద్యార్థులు ఉంటారు చూడు, అలా ఉండొచ్చు. ఇప్పుడు ప్రేమ అనేది ఏంటంటే వాళ్ళు ఏదైతే భార్యాభర్తల యొక్క కలయిక ఉండాలి, ఈ ఇంటర్ కోర్స్ ప్రవేశపెట్టడానికి భగవంతుడు కూడా సంతానం గురించి ప్రవేశపెట్టారు. అయితే సంతానం కలగాలి, ఆ పిల్లలతో వీళ్ళు ఆనందంగా జీవించడమే మార్గం.
ఉమ్.
పిల్లల కంటే ఆనందం ప్రపంచంలో లేదు.
ఉమ్.
ఫస్ట్ పిల్లల కంటే ఆనందం. అన్నమయ్య సినిమాలో రాఘవేంద్రరావు ఇలా గొడుగు పట్టుకొని నాగార్జున వాళ్ళ మరదళ్ళ మధ్యలో తిరుగుతూ ఉండంగా, ఇంత నువ్వు మరదళ్ళ మీద చాలా ఉన్నావు, బాగా అట్రాక్షను, అది కాదు అట్రాక్షను, ప్రేమ సౌందర్యం అంతా కూడా భగవంతుడిలో ఉంటుందని చెప్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
భగవంతుడిని చూడంగానే సౌందర్యం ఉంటుందని అంటాడు. భగవంతుడి కంటే పిల్లలు ఎక్కువ.
ఉమ్.
ఎందుకంటే పిల్లలే పిల్లలే జన్మ.
ఉమ్.
పిల్లలు లేకపోతే సృష్టి క్రమమే లేదు, భగవంతుడే లేడు ఇక్కడ.
ఉమ్.
అక్కడ ఆ సినిమాలో ఈ మరదళ్ళం కాస్త చూపించి తర్వాత దేవుణ్ణి చూపించి పిల్లల్ని చూపిస్తే పిల్లలు ఫస్ట్లో ఉంటారు, సెకండ్ దేవుడు ఉంటాడు, తర్వాత మరదళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే శరీరంలోంచి ఆనందధాతు హృదయంలోంచి కదిలితేనే సంతానం కలుగుతుంది. సృష్టి అంతా సంతానం మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఉమ్.
డిపెండ్ అయి ఉంటుందంటే భార్యాభర్తలు బాగుండాలి, అన్యోన్య దాంపత్యం ఉండాలి, సుఖంగా ఉండాలి. వాళ్ళ యొక్క మనసులు బుద్ధుల ద్వారానే సంతానం కలుగుతుంది.
ఉమ్.
సంతానం గురించే కదా సృష్టి.
అవును.
సంతానం లేకపోతే ఈ సృష్టి ఎందుకు, భూమి ఎందుకు, బ్రహ్మ సృష్టి ఎందుకు?
ఉమ్.
ఆ సృష్టి లేదు, సృష్టి లేదు ఇక్కడ సంతానం లేకపోతే.
ఉమ్.
భగవంతుడు మానవుడు లేకపోయినా పక్కన పెట్టచ్చు, కానీ సంతానము పిల్లలు అనేదే హైలైట్ ఇక్కడ.
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ ఏంటి, సంతానాన్నే ప్రయారిటీ. సంతానం మంచి సంతానం కలగాలంటే మంచి భావాలు ఉండాలి తల్లిదండ్రులకి.
ఉమ్.
ఇద్దరు కూడా మంచి సంతానం కలుగుతుంది. వాళ్ళకి విద్యా బుద్ధులు, ప్రపంచ జ్ఞానము, సంఘంలో కీర్తి ప్రతిష్టలు, సంఘంలో బాగుండాలి, ఇలాంటివన్నీ కూడా నేర్పించడం ఏంటంటే ఈ జాతకంలో ఇద్దరు కూడా వివాహ పొంతన బాగుండాలి. ఇద్దరు కూడా కీచులాడుతున్నారు అనుకో రోజు, పిల్లలు ఏమవుతారు?
ఉమ్.
ఇద్దరు గొడవ పడుతున్నారు భార్యాభర్తలు ఇద్దరు, పిల్లలకు విసుగెత్తిపోతుంది, వాళ్ళు చదువుకోలేరు, డిస్టర్బ్ అవుతుంది, వాళ్ళు స్టడీ దెబ్బతింటారు.
డిస్టర్బ్ అవుతారు. ఉమ్.
నువ్వు బతికేదే పిల్లల గురించి,
ఉమ్.
పిల్లల గురించే బతికేదే పిల్లల గురించి.
ఉమ్.
మన గణపతి పురాణంలో కానీ ఏ పురాణాలను చూసినా, ఏ సంహితా గ్రంథాలు చూడండి, భగవంతుణ్ణి మన ముందుకొచ్చి మన ఛానల్లో వచ్చి క్వశ్చన్ వేసినా కూడా సంతానం గురించే.
ఉమ్.
ఆయన కూడా సంతానానికి లొంగిపోవాల్సిందే ఎవరైనా.
ఉమ్.
అంటే పిల్లల యొక్క పాత్ర అనేది చాలా విశిష్టమైంది ఇందులో. సృష్టి ఇప్పుడు ప్రతివాడు రోడ్డు మీద బైక్లోనో బండి మీదనో సాఫ్ట్వేర్ కంపెనీకి వెళ్ళాలన్నా, సాక్షాత్ ముఖ్యమంత్రులు బతుకుతున్నా కూడా, ప్రైమ్ మినిస్టర్ బతుకుతున్నా వాళ్ళ పిల్లల గురించే.
ఉమ్. ఉమ్.
లేకపోతే వాళ్ళకేం పని?
ఉమ్.
ఏ ఒక ఎంప్లాయీ కానీ ప్రైవేట్ ఎంప్లాయీ కానీ అందరూ సంతానం గురించే. సంతానం బాగుండాలంటే వివాహ పొంతన కరెక్ట్గా ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరు కూడా సుఖంగా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా కూడా సర్దుబాటు చేసుకోవాలి. పిల్లల్ని మంచి యోగ్యులుగా చేయాలి. వాళ్ళిద్దరూ బా పిల్లలు బాగుంటే తల్లిదండ్రులు బాగుంటారు.